నమస్తే, నేను డాక్టర్ కపిల, స్నేహ హోమియోపతి సీనియర్ కన్సల్టెంట్. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ పేరు బ్రాంకియల్ ఆస్తమా. బ్రాంకియల్ ఆస్తమా అనగా ఊపిరితిత్తు కణాలు బ్లాకేజ్ అవ్వడము, లేదా కుడుకుపోవడము, లేదా due to allergens swelling రావడము, తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. దీనికి ముఖ్య కారణాలు వాతావరణంలో మార్పులు మరియు ఎలర్జెన్స్ అనగా దుమ్ము, ధూళి, ఏదైతే ఇల్లు ఊడ్చినప్పుడు డస్ట్ కానీ, పొలాల్లో వర్క్ చేస్తున్నప్పుడు హస్క్, టిక్స్ అండ్ మైట్స్ వల్ల వస్తూ ఉంటుంది. దీనికి లక్షణాలు ఆయాసము, ఛాతీ బరువుగా ఉండడము, దగ్గు రావడము, మరియు వీక్నెస్ లాంటివి చూస్తుంటాము. ఇంటర్మిటెంట్ కాఫ్ అనేది 2 బౌట్స్ కానీ 3 బౌట్స్ కానీ దగ్గు అలా వస్తూ ఉంటుంది, లేదా కంటిన్యూస్ కాఫ్ కూడా చూస్తుంటాము. అక్యూట్ బ్రాంకియల్ ఆస్తమాలో సడన్ అటాక్, నిద్రలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది రావడం లాంటివి చూస్తుంటాము. అది కొన్ని గంటల వ్యవధిలో కూడా అవ్వచ్చు, లేదా 2 డేస్ కాఫ్ కానీ, ఆయాసం కానీ, వీక్నెస్ కానీ సిమ్టమ్స్తో కొంతమందిలో చూస్తాము. దాన్ని అక్యూట్ బ్రాంకియల్ ఆస్తమా అంటారు. లేదా chronic bronchial asthma, chain smokers అంటే కంటిన్యూస్ ఎవరైతే పొగ తాగుతూ ఉంటారో వారిలో దీర్ఘకాలికంగా దగ్గు, పిల్లి కూతలు మరియు వీక్నెస్ లాంటి ఈ క్రానిక్ బ్రాంకియల్ ఆస్తమాలో చూస్తాము. దీనికి పాటించాల్సిన సూచనలు దుమ్ము ధూళి నుంచి మాస్క్ పెట్టుకోవడము, చల్ల వస్తువులు, కూల్ డ్రింక్స్, ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులు తీసుకోకపోవడం లాంటివి, మరియు ఆహార నియమాల్లో vitamin C, citrus fruits, lemonades ఎక్కువ తీసుకోవడము, మెగ్నీషియం చాలా అవసరం ఉంటుంది, పాలకూరలో ఎక్కువ ఉంటుంది కాబట్టి పాలకూర ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి. విటమిన్ D3 కూడా ఇంపార్టెంటే. విటమిన్ D3 పాలల్లో, గుడ్డు, పన్నీరు, చీజ్ లాంటి ప్రోడక్ట్స్లో ఎక్కువగా లభిస్తుంది. సో కాబట్టి ఎక్కువ తీసుకోవాలి. ప్రోటీన్ డైట్లో చికెన్, ఫిష్, మటన్ లాంటివి కూడా తీసుకుంటూ ఉండాలి. మన స్నేహ హోమియోపతిలో డాక్టర్ పర్యవేక్షణలో natrum sulph, antim tart, kali carb, ars alb, sambucus, corallum rubrum, tuberculinum వంటి మెడిసిన్స్ చాలా కేసెస్లో బ్రాంకియల్ ఆస్తమాలో ట్రీట్ చేయడం జరిగింది. మరియు దీర్ఘకాలికంగా సమస్య ఉన్నట్లయితే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.